Hi friends, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. భారతదేశంలో చాలా ఆలయాలు ఉన్నాయి. కానీ హిమాలయాల్లో ఉన్న ఒక ఆలయం గురించి భక్తులు చెబుతున్నది నిజమా కాదా అన్నది ఇంకా మిస్టరీగా ఉంది. రాత్రి వేళల్లో ఈ దేవాలయం తన రూపాన్ని మార్చుకుంటుందంట. అదే తుంగనాథ్ ఆలయం, ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం. తుంగనాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చంద్రశిలా పర్వత శ్రేణుల్లో ఉంది. ఇది సముద్ర మట్టానికి సుమారు పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంది. కేదారనాథ్ కంటే కూడా ఎక్కువ. పురాణాల ప్రకారం ఇది పంచకేదారాల్లో మూడవది. పాండవులు ఇక్కడ శివుణ్ణి దర్శించుకున్నారని చెబుతారు. ఇక్కడ వెలసిన శివలింగం శివుడి భుజభాగం అని నమ్మకం ఉంది. మిగతా భాగాలు ఇతర కేదార ఆలయాల్లో ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. ఆలయం చిన్నదైనా దాని శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. పాత రాళ్లతో నిర్మించిన ఈ ఆలయం మీద మంచు కప్పుకున్న గర్భగుడిలో ఉన్న దీపం ఎప్పుడూ ఆరిపోదట. ఇంకా ఒక విచిత్రం ఏమిటంటే రాత్రి వేళల్లో ఆలయ గోడల మీద దివ్యకాంతులు మెరిసిపోతాయి అని స్థానికులు చెబుతారు. అది దేవుడు తాండవం చేస్తున్న సూచికగా పరిగణిస్తారు. ఇక్కడ శివుణ్ణి దర్శించిన వారికి అన్ని పాపాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. వర్షాకాలం మినహా మిగతా నెలల్లో మాత్రమే ఈ ఆలయం భక్తులకు తెరవబడుతుంది. తుంగనాథ్ ఆలయానికి చేరుకోవాలంటే పర్వత మార్గంలో సుమారు నాలుగు కిలోమీటర్లు నడవాలి. కానీ ఆ ప్రయాణం ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైన అనుభవం అవుతుంది. Tungnath darshan అంటే భక్తి, ప్రకృతి, శాంతి మూడింటి కలయిక. అక్కడ గాలి కూడా ఓం నమ శివాయ అని అనిపిస్తుంది. అందుకే ఈ స్థలం ఇంకా రహస్యంగా, పవిత్రంగా నిలిచిపోయింది.
Thank you friends, bye bye.